రాష్ట్రంలో నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్లు ఆగస్టు పదిహేనవ తేదీన పేదవారి ఆకలి తీర్చడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభిస్తున్నారని బాపట్ల ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మ అన్నారు.
అలాగే బాపట్ల నియోజకవర్గంలో మరొకటి అన్నా క్యాంటీన్ అందుబాటులోకి రానుందని ఎమ్మెల్యే తెలిపారు. వైసీపీ పాలనలో అన్నా క్యాంటీన్లు మూతబడిన విషయం అందరికీ తెలిసిందే. అయితే బాపట్ల అన్నా క్యాంటీన్లో కరెంటు సామాన్లు, నాపరాయి బండలు, అన్నా క్యాంటీన్లో అసాంఘిక కార్యక్రమాలు, మద్యం సేవించడం అటువంటి కార్యక్రమాలు చేసి అన్నా క్యాంటీన్ని పాడు చేసిన వ్యక్తులపై ఎటువంటి చర్యలు తీసుకోలేదని నరేంద్ర వర్మ అన్నారు.
ప్రజా పాలన ఆరంభమైంది. ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ కలిసి తెలుగుదేశం ప్రభుత్వాన్ని పెద్ద ఎత్తున ఎన్నుకోవటం జరిగింది. ఇచ్చిన హామీల్లో భాగంగా అన్నా క్యాంటీన్ ఆగస్టు పదిహేనుని ఓపెన్ చేయాలని ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర రథసారథి, రాబోయే తరానికి అభివృద్ధి ఎట్లా చేసి చూపించాలని నిరంతరం శ్రమించే శ్రామికుడు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం మున్సిపల్ కమిషనర్తో ఇక్కడికి మేము వచ్చి ఈ అన్నా క్యాంటీన్ ఏ పరిస్థితిలో ఉందని చూసి పనులు ప్రారంభించడం జరిగింది. ఆగస్టు పదిహేనో తారీఖు నాటికి ఈ అన్నా క్యాంటీన్ ఓపెనింగ్, నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్ రాష్ట్రంలో ఓపెనింగ్ అవుతుంది. అందులో భాగంగా మన అన్నా క్యాంటీన్ కూడా ఓపెన్ అవుతుంది. రాబోయే రోజుల్లో ఇంకో అన్నా క్యాంటీన్ కూడా పెడతానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈ సందర్భంగా ఇక్కడ జరిగిన ప్రభుత్వంలో గ్రానైట్ రాళ్లతో సహా అన్ని దొంగతనం చేయడం జరిగింది. అలాగే ఏది చేతికి అందితే అది గత ప్రభుత్వంలో తీసుకెళ్ళిపోయారు. ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు అన్నా క్యాంటీన్. పేదవాళ్ళ ఆకలి తీర్చి ఈ అన్నా క్యాంటీన్ పవిత్రమైన స్థలంగా మేము వర్ణిస్తే వాళ్ళు ఆ ప్రదేశాన్ని అసాంఘిక కార్యక్రమాల కోసం వాడటం జరిగింది. ఇది చాలా దారుణమైన విషయంగా నేను అనుకుంటున్నాను. రాబోయే రోజుల్లో ఇది మరలా పసుపు నీళ్లు చల్లి అన్ని పూజలు నిర్వహించి ఈ అన్నా క్యాంటీన్ త్వరలో ప్రారంభిస్తాం. ఆగస్టు పదిహేను అని ప్రభుత్వం తెలియజేసింది. ఆ ఆ ప్రకారం బాపట్లో కొత్తగా వచ్చిన నిర్మల్ కుమార్ కమిషనర్ ఆయన సహాయ సహకారాలతో అన్నా క్యాంటీన్ తొందరలో ప్రారంభిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
శ్రీ వేగేశన నరేంద్ర వర్మ గారి దిశానిర్దేశంతో గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ యొక్క ఆ, ని- నియమాల ప్రకారము మనం అన్నా క్యాంటీన్ ఏదైతే ఉందో దాన్ని రెనోవేషన్ వర్క్ అనేది మనం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. రెనోవేషన్ వర్క్ సంబంధించిన ఎస్టిమేట్స్ అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. ఇవన్నింటిని కూడా ఇప్పుడు సార్ చెప్పినట్టుగానే టైమ్లీ ఆగస్టు పదిహేను కల్లా అందుబాటులో తీసుకొచ్చి ఇక్కడ మన అందరి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంచుతామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.